అన్నాము భగవత్ శ్రీ రమన్ చాలా సంతోషం నాయనా. అసలు ఆసనం అంటే నీవు కూర్చునే సీట్ కాదు, సర్వానికి ఆధారమైనది అని అర్థం. It is not an object to meditate upon, it is the seat of meditation. అదే నేను ఉన్నాను అన్న సత్యస్థితి. ఈ మాయలో వేసుకునే పులి చర్మము, జింక చర్మం ఇవన్నీ ఒకరకంగా ఆర్భాటాలు, ఒక అపోహ మాత్రమే. నీవు నీవుగా ఉండటానికి ఏ జంతు చర్మం అవసరం లేదు. అయినా వ్యక్తిత్వం నిలిపి ఉంచటానికి ఇలా చేస్తూ ఉంటారు. శరీరము తాను అన్న భావనతో ఇటువంటివన్నీ చేస్తుంది. వాటి వల్ల ప్రయోజనం శూన్యం అనే చెప్పుకోవాలి. అయినా లోకులు ఆయా ఆసనాల వెంట పడుతూనే జీవహింస చేస్తూ ఉంటారు. దానంత మూర్ఖత్వం మరొకటి లేదు. ఏ నమ్మకమైనా మానసికమైనది, అది నిజం కాదు. నీవు నిద్రపోతున్నప్పుడు ఏ సీట్ వేసుకుని నిద్రిస్తున్నవు? ఈ దేహ స్ఫురణే నే లేదాయే. అయినా నీవు దేనికి అంట కన్నా ఉన్నావు కదా. ఆ ఉన్న సత్యం నిజమైన సీట్, సర్వానికి ఆధారం. అదిగ్రహిస్తే చాలు, వేరు ఆసనాల కోసం వెదికే అవసరం లేదు. నీవు దేహం కాదని దేహి వని గుర్తిస్తే చాలు. ఊరక ఉండుంటే చేయవలసింది మరొకటి కాదు. ఆత్మను విడిచి నీవు లేవు, ఎప్పుడూ ఇప్పుడు నీవు అదేను, ఏదీ క్రొత్తగా రాదు అని అర్థం చేసుకోవాలి తప్ప మరొకటి లేదు. మౌనమే నీ భాష, సహజత్వం.